మన మిత్రదేశము మయన్మార్. సో వీళ్ళకి మనము చాలా పెద్ద షాక్ ఇచ్చామని చెప్పి చెప్పుకోవాలి. ఎందుకంటే మొన్నటికి మొన్న మన హోంమంత్రి అమిత్ షా గారు మేము ఏకంగా 31,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ 1648 కిలోమీటర్ల పొడవు ఎక్కడ మయన్మార్కి భారత్కు ఉన్న సరిహద్దు, సో దీనిని టోటల్గా మేము ఫెన్సింగ్ చెయ్యబోతున్నాము. అంటే ఇది ఎంత పెద్ద వార్త అంటే మయన్మార్కి షాక్ ఆఫ్ the world. వాళ్ళకి ఏమీ అర్థం కావడం లేదు. ఎందుకంటే ఏ ఒక కష్టము అన్నా ముందు వాళ్ళు భారత్లోకే పరిగెత్తుకు వస్తారు. మరి ఇవాళ మనం ఏం మాట్లాడుతున్నాము, 1643 కిలోమీటర్స్ పొడవు ఉన్న బార్డర్ని టోటల్గా క్లోజ్ చేయబోతున్నాము అని చెప్పి చెప్తున్నాం. సో ఎలాగో మీకు అరకన్ ఆర్మీ వాళ్ళు రాఖీన్ అనబడే ఈ ప్రాంతాన్ని వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు కాబట్టి ఒక కొత్త దేశము రాబోతుంది కాబట్టి ఇక మీదట మయన్మార్ విషయంలో మనం చాలా కఠినంగా ఉండాలి. ఎందుకు? అక్కడ ఒక మిలిటరీ రూల్ ఉంది, జుంటా రూల్ ఉంది, వాళ్ళు మంచి వాళ్ళు కాదు. డెమోక్రటికలీ ఎలక్టెడ్ గవర్నమెంట్ని, వాళ్ళ ఉన్నత అధికారులను, వాళ్ళ నాయకులను ఇవాళ జైళ్లలో బంధించి మేమే మయన్మార్ని పరిపాలిస్తున్నామని చెప్పి వీళ్ళు ప్రజలను భయపెట్టి రూలింగ్ అనేది చేస్తున్నారు. కాబట్టి మయన్మార్ ఒక మంచి దేశము కాదు. అరకన్ ఆర్మీ వాళ్ళు మా దేశము, మా లిబరేషన్, మా స్వతంత్రమని మాట్లాడారు. అది న్యాయబద్ధమైన పోరాటం. కానీ ఇక్కడ జుంటా చేస్తున్నది మాత్రం కరెక్ట్ కాదు. ఇక ఇంకొక వైపు చూశారు అంటే మళ్ళీ బంగ్లాదేశ్ గురించే మాట్లాడాలి. అక్కడ కూడా ఒక మిలిటరీ రూలే ఉంది కదా. కాబట్టి మన పొరుగు దేశాలు సురక్షితంగా లేవు. వాటి విషయంలో మనం చాలా కఠినంగా ఉండాలి. ముందు దీనికి కావాల్సిందేంటి, ఈ బార్డర్స్ను టోటల్గా మనము క్లోజ్ చేసి పడేయాలి. ఎవడూ కూడా ఈ బార్డర్స్ దాటి మన దేశము దాకా రాకూడదు. ఎందుకు? హ్యూమన్ ట్రాఫికింగ్, అలాగే డ్రగ్ అబ్యూస్. మీకు ఏ ఒక ఆపద ఉన్నా కూడా ఫ్రీ ఫర్ ఆల్, భారత్ ఉంది అక్కడికి పారిపోదాము అని చెప్పేసి ఏంటి రోహింగ్యాస్తో సహా ఇప్పుడు మయన్మార్ నుంచి రోహింగ్యాస్ని తరిమివేశారు. ఇప్పుడు ఈ రాఖియాన్ అనబడే ప్రాంతానికి వీళ్ళు వచ్చారు. అక్కడి నుంచి చాలామంది తప్పించుకొని భారత్లోకి వస్తారు. సో వీళ్ళను ఆపాలన్నా కూడా మీరు చాలా స్ట్రాంగ్ ఫెన్సింగ్ అనేది వెయ్యాలి. ఇప్పుడు ఇది ఎలా ఉంటుందంటే ఫ్రీ మూమెంట్ రీజిమ్ అని అంటారండి. మనము వాళ్ళ మీద దయాదాక్షిణ్యాలతో పోతే పోని ప్రజలే కదా, కష్టపడుతున్నారు కదా అని చెప్పి మనం స్మూత్గా ఉంటాం. మనకు ఉన్న బలహీనతే ఇది. ఎవరికీ లేని ఈ హ్యూమానిటేరియన్ గ్రౌండ్స్ అంటాం. అంటే ఏంటి, మానవతా దృక్పథము, పోతే పోనీలే. ఇదే మహమ్మదియన్స్ వస్తున్నప్పుడు ఇదే పనే చేశాం. బ్రిటిష్ వాళ్ళు వచ్చి 200 ఏళ్ళు మనల్ని పాలించినప్పుడు కూడా ఆ పోతే పోనీలే పాలించుకొని, తరువాత ఈ దుర్మార్గులు వచ్చి మన దేశాన్ని పాలించినప్పుడు ఇదే పాలసీయే. ఇంకా కూడా ఎంతకాలం. సో ఇప్పుడు ఏమైంది, ఈ ఫ్రీ మూమెంట్ రీజన్ అని అంటున్నాం చూసారా, 16 కిలోమీటర్లండి భారత్కు సంబంధించిన ఈ ట్రైబల్స్ ఈ విలేజర్స్ గ్రామస్తులు వీళ్ళు మయన్మార్లోకి వెళ్ళవచ్చు. వీళ్ళకి ఎటువంటి వీసాలు అక్కర్లేదండి. డైరెక్ట్గా నడుచుకుంటూ లేదా చిన్నపాటి ట్రాక్టర్ వేసుకుంటూ వీళ్ళు మయన్మార్లోకి వెళ్ళిపోతారు. అలాగే మయన్మార్ నుంచి కూడా ఎంతోమంది భారత్లోకి ఇటువైపు ఉన్న 16 కిలోమీటర్స్ అడిగారు అనుకోండి, మేమంతా ట్రైబల్స్ కదండి, ఇదంతా కూడా ఒకే జాతి కదా, మమ్మల్ని ఎందుకు ఇలా శిక్షిస్తున్నారు, మాకు దయచేసి పర్మిషన్ ఇవ్వండి అంటే మనము కూడా ఓకే అని చెప్పి 16 కిలోమీటర్స్ లోపలికి అలో చేస్తున్నాం. ఆటోమేటిక్గా ఏం జరుగుతుంది? మాదక ద్రవ్యాలు అంటాము, తీవ్రవాదము అంటాము, ఇలా హ్యూమన్ ట్రాఫికింగ్ అంటాము, ఎన్నో దరిద్రాలు. ఇప్పుడు మనం చూసాము కుకీ ట్రైబల్స్ నేరుగా మణిపూర్లోకి వచ్చి ఎంతలాంటి హింస. సో వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు అంటే మేము లోకల్స్ అంటారు. కాదండి, మణిపూర్ నుంచి గొడవలు చేయడానికే భారత్లోకి వచ్చిన వాళ్ళు. ఇదే ఒకవేళ అక్కడ ఫెన్సింగ్ ఉంది అనుకోండి, బార్డర్ ఉంది అనుకోండి, ఎవడూ రాడు కదా. సో మనం ఎందుకు ఆలోచిస్తామంటే అయ్యో గ్రామస్తులు కదా, పోతే పోని ఇదే మాట్లాడతాం. సో ఈరోజు ఏమైపోయింది, అక్కడ విపరీతమైన తీవ్రవాదం. నార్త్ ఈస్ట్ అంటేనే ఒక్కసారి మేము షిలాంగ్ దాకా వెళ్ళాం, మేఘాలయ వెళ్ళి అరుణాచల్ ప్రదేశ్ తావాంగ్ దాకా వెళదాము అనుకుంటే ఆ డ్రైవర్లు లిటరల్గా చెప్తున్నారు, అంత సేఫ్ కాదండి, అక్కడ నాగా ట్రైబల్స్ ఉంటారు, నాగా తీవ్రవాదులు, వీళ్ళందరూ కూడా చాలా డేంజర్. నా దేశములో నేను స్వతంత్రంగా తిరగాలి అంటే ఎవడో తీవ్రవాదిని చూసి భయపడడం ఏంటి, అబ్బో అటు వెళ్ళకూడదు వాళ్ళందరూ చాలా డేంజర్ అని నా దేశంలో మీరు అండమేంటి, నాకైతే ఏ విధంగా కూడా ఇది నచ్చదు. అలాంటి ఒక పరిస్థితి మన దేశంలో ఉండాలని నేనైతే కోరుకోను. కానీ ఇవాళ ఏమైపోయింది, పొరుగు దేశాలు, చిన్న చిన్న దేశాలు, బలహీన దేశాలు అనుకుంటే వాళ్లకు వాళ్ళు ఈ సివిల్ వార్లో కొట్టుకు చేస్తూ ఫైనల్గా భారత్లోకి ఎంటర్ అవ్వాలని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నారు. బంగ్లాదేశ్ నుంచి కూడా ఇదే పరిస్థితి, మయన్మార్ నుంచి కూడా ఇదే పరిస్థితి. దాంతో హోంమంత్రి అమిత్ షా తీసుకున్న నిర్ణయము, ఒకరోజు కూడా మేము డిలే చెయ్యము. ముందు మోరే అనబడే ఒక గ్రామం అండి. సో ఇది ఒక చిన్నపాటి టౌను. ఇక్కడ ఒక 10 కిలోమీటర్లకు కావలసిన ఫెన్సింగ్ అనేది వేశారు. సో ఎవరు కూడా ఈ గ్రామంలోకి, ఈ టౌన్లోకి రాలేరు. సో ఇక్కడ నుంచి ఒక్క రోజు కూడా మేము వేస్ట్ చేయము, వరస పెట్టి ఫెన్సింగ్ చేసుకుంటూనే వెళతాము. ఏకంగా మాకు 10 ఏళ్ళు పడుతుంది. కొండలు గుట్టలు పెద్ద పెద్ద అడవులండి. సో ఇందులో మీరు ఇలాగ రోడ్లు వెయ్యాలి, ఫెన్సింగ్ వెయ్యాలంటే ముందు మీరు ఫెన్సింగ్ వెయ్యాలంటే అక్కడ దాకా వెళ్ళడానికి రోడ్లు వెయ్యాలి కదా. దాంతో ఇవాళ బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ ఒక చాలా పెద్ద మిషన్ని వాళ్ళు ఎంచుకున్నారు. మీకు తెలుసో తెలియదో, హిమాలయాల్లో అంతంత పెద్ద రోడ్లు 18,000 అడుగుల పైన రోడ్లు వెయ్యగలగడం ప్రపంచంలో ఎవరూ ఎప్పుడు చేయలేరండి. కానీ మన బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ వాళ్ళు చెయ్యగలరు. అంత సత్తా ఉన్న వాళ్ళు. వాళ్ళకి మనం విడిగా కమిషన్ చేసాం. 31,000 కోట్ల రూపాయలు ఇచ్చి టోటల్ మణిపూర్ సరిహద్దులను అంతా కూడా మీరు క్లోజ్ చేసేయండి, ఒక్కళ్ళు కూడా మన దేశము దాకా రాకూడదని చెప్పి చాలా పెద్ద నిర్ణయం తీసుకున్నాము. దీని ప్రకారము ఫేజ్ వైజ్ ఈ పనులు చేసుకుంటూ వెళితే మీకు అక్కడ నివసించే కుకీ ట్రైబల్స్ ఇది చాలా దారుణము. అలాగే ఇప్పుడు ఉల్ఫా తీవ్రవాదులు అంటారు, United Liberation Front of Assam అంటారు, వాళ్ళు ఒప్పుకోవడం లేదు. యునైటెడ్ నేషన్ లిబరేషన్ ఫ్రంట్ అని ఇంకొక, అంటే వీళ్ళందరూ కూడా తీవ్రవాదులండి. చైనా నుంచి మయన్మార్కి ఆయుధాలు వస్తాయి, ఆ ఆయుధాలను వీళ్ళు ఎక్కడి నుంచో తెచ్చుకుంటారు, తెచ్చుకొని మన దేశంలో ఉంటూ వీళ్ళు తీవ్రవాద కార్యకలాపాలంతా కూడా జరుపుతారు. మీరు మెయిన్గా చూసారనుకోండి, 1125 కోట్ల విలువ చేసే మీకు డ్రగ్స్ అండి. అంటే మీకు గోల్డెన్ ట్రయాంగిల్ అంటారు. థాయిలాండ్, లావోస్, మయన్మార్ ఈ మూడు ప్రాంతాలు, మూడు దేశాలను కలిపే ఒక గోల్డెన్ ట్రయాంగిల్ అంటారు. ఇక్కడేనండి మీకు ఈ మాదక ద్రవ్యాలు విపరీతంగా స్మగ్లింగ్ అవ్వడము, ఒక్కొక్క దేశంలోకి వెళ్ళడం. థాయిలాండ్ అంటేనే మీకు తెలుసు కదా, మీకు ఇలాగా వ్యభచారము అనండి, డ్రగ్స్ అనండి, విచ్చల విడిగా మీకు అక్కడ అమ్ముతారు. సో అలాంటిది మీకు మయన్మార్ సరిహద్దుల్లోకి వచ్చి అక్కడ ఉండే ఈ డ్రగ్ పెడలర్స్ భారత్లోకి రావడం. సో ఇదంతా ఏంటి, చాలా పెద్ద సమస్య. మరి చిన్న అమౌంట్ అంటే 1125 కోట్ల రూపాయలకు వీళ్ళు డ్రగ్స్ వ్యాపారం చేస్తున్నారు అంటే దేశము ఎంత ప్రమాదంలో ఉందో చూడండి. సో ఇదంతా గమనించి ఒకవైపేమో బంగ్లాదేశ్ నుంచి వస్తున్న తీవ్రవాదులు, మీకు స్లీపర్ సెల్స్ అంతా ఇవాళ యాక్టివేట్ అయిపోయారు. ఎందుకు నిన్న వీడియోలో కూడా మాట్లాడాం, ఇదంతా చాలా పెద్ద లెవెల్లో, అంటే 2025 అంతా కూడా తీవ్రవాదుల సంవత్సరంగానే మనం చూడాలి. మీకు ఎక్కడ పడితే అక్కడ సిరియా డౌన్ఫాల్ వల్ల ఈ తీవ్రవాదులు అందరూ యాక్టివేట్ అయిపోయారు. సో బంగ్లాదేశ్ నుంచి మనకు ఒక ప్రమాదం పొంచి ఉంది. ఇటువైపు చూశారు అనుకోండి, మయన్మార్ నుంచి డ్రగ్ పెడలర్స్, అలాగే హ్యూమన్ ట్రాఫికింగ్ చేసేవాళ్ళు వాళ్ళు కూడా. సో ఓవరాల్గా భారత్ ఇలాగ ఫెన్సింగ్ వేయడమే మనకు కరెక్ట్ అయిన నిర్ణయము. ఎవడిని ఎటు నుంచి రానివ్వకూడదు, టోటల్గా మనం వీళ్ళని ఆపేయాలి. అందుకే వీళ్ళు ఏం చేస్తున్నారు, ఈ పాపులేషన్ డేటా అని చెప్పి చెప్తున్నారు. మీకు నార్త్ ఈస్ట్లో ఉండే రాష్ట్రాలు, అక్కడ ఎవరెవరు భారతీయులు, సో వీళ్ళ యొక్క ఐడెంటిటీ ఏంటి, ఎంతమంది ఉన్నారు, ఈ పాపులేషన్ ఎంత, ఈ డేటా ఎంత, టోటల్గా అంటే ఆ డెమోగ్రఫిక్ వాల్యూ అంటాం చూసారా, దానిని సంపాదించి క్లియర్ కట్గా వీళ్ళు ఒక రికార్డ్స్ మెయింటైన్ చేసి కొత్తగా ఎవరు వచ్చినా కూడా మీరు మా భారత పౌరులు కారు, తిరిగి వెళ్ళిపోండి అని డిపోర్ట్ చేసి వాళ్ళను పంపించి వెయ్యాలి. ఇలా చెయ్యకపోతే భారత్లో తీవ్రవాదము విపరీతంగా పెరుగుతుందని చెప్పి మీకు డేటా చెప్తుంది, రిపోర్ట్స్ చెప్తున్నాయి. ఈ పరిస్థితిలో 31,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మనం ఇంత పెద్ద ఫెన్సింగ్ వేయడము కరెక్ట్ అంటారా తప్పంటారా? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.